ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము. ఇక్కడ పౌలు భక్తుడు చెబుతున్న మాటను మనము జాగ్రత్తగా పరిశీలించుదాం. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను నీవు తృణీకరించకుము. మనం ఎప్పుడు కూడా దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు, స్వస్థత, దీవెనలు, గొప్ప బహుమతులు, మేలుకరమైన వాటిని ఆశిస్తూ ఉంటాం. మనము ప్రభు యొక్క శిక్షకు ఎప్పుడు కూడా తలవగ్గము. శ్రమలు మనలను కమ్ముకున్నప్పుడు, అయ్యో శ్రమలు నన్ను చుట్టుముట్టాయి, ఈ శ్రమలలో నుండి నేను ఎట్లా బయటపడాలి, ఎందుకు నాకు ఈ శ్రమలు వస్తున్నాయి, దేవుడు ఈ శ్రమలను కలుగ చేస్తున్నాడా అన్న బాధతో వేదనతో ఉంటారు. కొందరైతే అన్నిటికీ కారణము సాతానుడే అన్నట్లుగా, అయ్యో సాతానుడు నన్ను శోధించాడండి, సాతానుడు నాకు ఈ కష్టాలను తీసుకొచ్చినాడండి అని అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు తనను ప్రేమించేటువంటి వారిని ఆయన శిక్షించునంట. ఆ శిక్షను మనము స్వీ స్వీకరించినప్పుడు అది మనకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉంటుంది అని కింద వచనాలలో మనము దేవుని వాక్యములో దాన్ని గమనించవచ్చు. కనుక మీ జీవితంలో దేవుని దీవెనలు, దేవునికి ఇంకా మీరు అధికమైన ప్రేమకు పాత్రులుగా మారాలంటే ప్రభు మనలను శిక్షించేటప్పుడు ఆ శిక్షను మనము తృణీకరించకూడదు. ఆ శిక్ష మనకు ఆశీర్వాదమును అనుగ్రహిస్తుంది. బిడ్డల మీద ప్రేమ కలిగినటువంటి తల్లిదండ్రులు వారు మంచి మార్గమున ఉండాలని అంటే వారిని శిక్షించువారుగా ఉండాలి. అలా శిక్షించకపోతే పిల్లలు గాడి తప్పినటువంటి వారై అతి గారాబము చేత పాడైపోతూ ఉంటారు. మనము కూడా ఆత్మీయ జీవితంలో అంతే. దేవుని శిక్షను మనము స్వీకరించకపోతే మనము పాడైపోతూ ఉంటాం. దావీదు జీవితంలో అతడు తప్పు చేసినప్పుడు ప్రభువు ఆ తప్పుని క్షమించక అతనికి శిక్షను విధించినాడు.
ఆ శిక్షను దావీదు సంతోషముగా స్వీకరించడమును బట్టి అతడు దేవుని హృదయానుసారుడైన మనుషుడన్న బిరుదును పొందాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించి అత్యధికముగా దీవించినాడు. అయితే మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను విషయంలో చూడండి, తండ్రిని దేవుడు శిక్షించిన ఆ శిక్షకు ఫలితముగానే అతడు ఆశీర్వాదమును పొందుకున్నాడు. అయితే సొలొమోను తప్పిదములు చేసినప్పుడు ఏ ప్రవక్త అతన్ని హెచ్చరించలేకపోయాడు. దానికి కారణము అతడు అమితమైన జ్ఞాని అయినటువంటి మనుషుడని వారు అనుకున్న దాన్ని బట్టి. అందుకని చివరి కాలంలో అతని యొక్క భార్యలు ఆయన మనస్సును త్రిప్పివేయగా అతడు జీవము లేనటువంటి వాటికి నమస్కరించి ఆత్మీయ జీవితంలో పతనమైపోయిన మనుషుడిగా మనం చూస్తూ ఉన్నాం. శిక్షించినటువంటి దావీదు ఆశీర్వదించబడ్డాడు. శిక్షను తృణీకరించినటువంటి సొలొమోను జీవితంలో అతడు పాడైపోయాడు. కనుక నీ జీవితంలో కూడా ప్రభు నిన్ను సరిచేయాలంటే ఆయన నిన్ను శిక్షించినప్పుడు ఆ శిక్షను నీవు ప్రేమతో అంగీకరించు. ఆయన నిన్ను గద్దించినప్పుడు నీవు విసుక్కోబాకు. ఎందుకంటే వాక్యం అంటున్నది, ప్రభు తన తన్ను ప్రేమించిన వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. ఆయన ఎవరినైతే తన ప్రియమైన బిడ్డలుగా స్వీకరిస్తాడో వారిని శిక్షిస్తాడు. ఆ శిక్ష నీకు ఆశీర్వాదం, ఆ శిక్ష నీకు దీవెన. కనుక నీ మనసులో నీవు కృంగిపోబాకు. ఆ శిక్ష తర్వాత దేవుని గొప్ప మెండైన దీవెనలు ఉన్నాయన్న సంతోషంతో మీరు ముందుకు కొనసాగండి. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ శిక్షకు పాత్రులైన బిడ్డలు ఎంతో ధన్యులన్న సత్యమును మీరు తెలియచేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.